M NEWS కి స్వాగతం. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సిఫార్సు మేరకు మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రం గల తూర్పుగోదావరి జిల్లాలో విలీనానికి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ CM Pawan Kalyan, MLA Vegulla Jogu Nageswararao చిత్రపటాలకు కపిలేశ్వరపురం మండల కార్యాలయం వద్ద, వివిధ శాఖల కార్యాలయాల వద్ద తహసీల్దార్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో CM, డిప్యూటీ CM, MLA చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు తమ శాఖ పరంగా ఏదైనా పని నిమిత్తం జిల్లా కార్యాలయాలు ఉన్న అమలాపురం, ముమ్మిడివరం వెళ్లాలంటే కోటిపల్లి రేవు వద్ద గోదావరి నది దాటి వెళ్లాల్సిన ఉండేదన్నారు. గోదావరి నదికి వరద వస్తే 6 నెలలు కోటిపల్లి రేవు ఆపేస్తారని, ఆ సమయంలో యానం, రావులపాలెం గోదావరి నదిపై వంతెనలు దాటి ఎంతో వ్యయ ప్రయాసాలతో వెళ్లాల్సి వచ్చేదన్నారు. ఇక ప్రస్తుతం మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పు గోదావరి జిల్లాలో విలీనం చేయటం వలన ప్రజలకు, ప్రభుత్వ అధికారులకు తమకు ఎంతో సౌలభ్యంగా ఉంటుందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాలనాధికారి శ్రీనివాస్ చౌదరి, అధిక సంఖ్యలో ఎన్ఆర్జీఎస్ క్షేత్రస్థాయి సిబ్బంది, వీఆర్ఓలు, వీఆర్ఏలు పాల్గొన్నారు.
కోనసీమ జిల్లా నుండి మండపేట నియోజకవర్గము తూర్పుగోదావరి జిల్లాకి కలుపుతూ గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు. దాని సందర్భంగా మన మండపేట నియోజకవర్గంలో భాగమైన కపిలేశ్వరం మండలాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలపడానికి అహర్నిశలు కష్టపడిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనకి అమలాపురం కట్టుకోట అయినందువల్ల ఈ కపిలేశ్వరం నుంచి అమలాపురం వెళ్ళాలంటే దాదాపు 2 గంటలు ప్రయాణించవలసి ఉంటుంది. వెళ్తే ఒకవేళ వెళ్తే రావులపాలెం నుంచి వెళ్ళవలసి ఉంటుంది, లేకపోతే ఇలాగ మనం కోటిపల్లి రేవు దాటి వెళ్ళాల్సి ఉంటుంది. ఈ విధంగా 2-3 గంటలు ప్రయాణం ఇబ్బందులు పడేవాళ్ళం. ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు అలాగే మా ఎంప్లాయీస్కి, అదేవిధంగా ప్రజలకు కూడా ఈ ఇబ్బందులు తగ్గి ప్రజెంట్ మన దగ్గరలో ఉన్న రాజమండ్రి రావాల్సిన అవసరం, మనకి వెళ్ళవలసిన అవసరం ఉంది కాబట్టి రాజమండ్రి బాగా దగ్గర మనకి 30 కిలోమీటర్స్ దూరంలో మనం దగ్గరికి వచ్చాం కాబట్టి ఈ సందర్భంగా మరి మరొకసారి మన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా మండపేట నియోజకవర్గం అనగా కపిలేశ్వరం, రాయవరం, మండపేట మండలాలని మా అందరికీ, ఈ 3 మండలాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ పరిపాలనా సౌలభ్యం, రహదారి విధానంగా ఉండేటట్టుగా రాజమండ్రిలో కలిపినందుకు మేమందరం చాలా గర్వంగా ఆనందిస్తున్నాం.
ఈ మండలాన్ని, మా MANDAPETA నియోజకవర్గాన్ని ఈ తూర్పుగోదావరి జిల్లాలో కలిపేందుకు అహర్నిశలు కృషి చేసినటువంటి మన శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి శుభాభినందనలు తెలుపుకుంటూ, ఈ సందర్భంగా ఆయన చేసిన కృషికి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు గెజిట్ విడుదల చేయటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా మేమందరం వారికి కృతజ్ఞతాభావంతో మండల ఉపాధి సిబ్బంది అందరం కలిపి ఈ వీరికి కృతజ్ఞతాభావంతో పాలాభిషేకం నిర్వహించడం జరుగుతున్నది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.